శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ की, శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ की, శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ की, శంకరదాసమయ్య భగవాన్ की, శంకరదాసమయ్య భగవాన్ की, శంకరదాసమయ్య భగవాన్ की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంత శిరోమణి నామదేవ్ మహారాజ్ की.
పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శుభం.
ఈరోజు మేరు సోదరుల చిరకాల కోరిక సంత్ నామదేవ్ బాబా విగ్రహావిష్కరణ ఈరోజు INDOOR నగరంలో ప్రతిష్ఠితం ప్రారంభించబడ్డది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కాకుండా మహారాష్ట్ర నుండి, నాగ్పూర్ నుండి కూడా అతిథులు రావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా INDOOR నగర జిల్లా మేరు సభ్యులకు మరియు వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సంత్ నామదేవ్ బాబా రాబోయే తరతరాలకు గుర్తుండే వ్యక్తి, మేరు కులస్తులకు వాళ్ళ కుల గురువు. 700 సంవత్సరాల క్రితమే ఈ సంఘంలో అంటరానితనము, సంఘ అనేక అంశాలలో ఆయన సంస్కరణలు ప్రవేశపెట్టి విఠలేశ్వరుని ఆ మహాప్రభు పరమ భక్తుడు, సమాజ సేవే లక్ష్యంగా సంఘంలో సమాజంలో సంస్కరణలు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. ఆయన అందరికీ కూడా ఒక ఆరాధ్యం దైవుడే.
ఆయన చూపెట్టిన మార్గంలో ఆయన ఆ 700 సంవత్సరాల క్రితమే ఏదైతే సమాజంలో అంటరానితనం కానీ బాల్య వివాహాలు కానీ దాన్ని వ్యతిరేకించి తన జీవితాన్ని ముందుకు సాగించిన వ్యక్తి. వారిని ఆదర్శంగా తీసుకొని రాబోయే తరాలు ఆయన బాటలో మనమందరం కూడా నడవాలని కోరుకుంటూ మరొక్కసారి శుభ సందర్భంగా INDOOR నగర జిల్లా మరియు మా మేరు సంఘ సభ్యులందరికీ పేరు పేరున వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ చాలా ఆనందకరంగా ఉంది. పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ఒక పండుగ వాతావరణం ఉంది ఈరోజు. అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
महाराष्ट्र से लेकर तो संपूर्ण 22 राज्यों में जिन्होंने राष्ट्रीय एकात्मता का, भागवत धर्म के प्रचार का पताका जिन्होंने फड़काया है, ऐसे संत शिरोमणि नामदेव जी महाराज आज स्वयं यहाँ पे विराजित हुए हैं। इसका आनंद हो रहा है सभी समाज बंधुओं। और मैं विशेष करके यहाँ के हमारे MLA साहब जिन्होंने अथक परिश्रम किया है इसके लिए, और नामदेव महाराज का विचारों का जागर पूरे महाराष्ट्र में नहीं अपितु पूरे भारतवर्ष में होना चाहिए, इसलिए ये आज यहाँ पे मूर्ति का जो प्रतिष्ठापना हुई है, इसलिए मैं संपूर्ण भारतवर्ष के एक मुख्य संयोजक के नाते मैं यहाँ के MLA साहब का मैं बहुत बहुत धन्यवाद देता हूँ और आभार व्यक्त करता हूँ। उसी के साथ में यहाँ पे निजामाबाद में जो हमारे साथी जो काम कर रहे हैं, हनुमंतराव जी, जिन्होंने उनके अथक परिश्रम से उनका ये सब उनके पीछे लगकर ये काम किया है, उनका भी धन्यवाद देना चाहता हूँ। और उनके साथी जो है जिन्होंने सभी परिश्रम किया है यहाँ पर कि संत शिरोमणि नामदेव महाराज का यहाँ पे जागर होना चाहिए और उनके विचारों का प्रचार प्रसार होना चाहिए, इसलिए ये मूर्ति नहीं है, लेकिन आज यहाँ पे स्वयं संत शिरोमणि नामदेव महाराज जी पधारे हुए हैं, ऐसा लगता है। और मुझे ऐसा लगता है कि हमेशा उनकी पूजा अर्चना करके उनके विचारों का जागर यहाँ पे हमेशा होना चाहिए, इतना ही मैं अपेक्षा करता हूँ। धन्यवाद।
మా కుల గురువు అయినటువంటి నామదేవ్ మహారాజ్, సంత్ శిరోమణి సద్గురు నామదేవ్ మహారాజ్ యొక్క పాద పద్మాలకు నమస్కరిస్తూ ఇవాళ యావత్ మేరు సభ్యులంతా, అంటే దేశంలో మా కులాన్ని కొంతమంది షింపీలు అంటారు, కొన్ని ప్లేస్లలో షింపీలు అంటారు. ఇక్కడ మేరు ఆరాధ్య దైవం అనేటువంటి మా నామదేవ్ మహారాజ్ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన నిజామాబాద్ జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఇక్కడ మహనీయుల ప్రాంగణం మధ్యలో ఆ విగ్రహాన్ని మనం స్థాపించుకున్నందుకు ఇలా పండుగ వాతావరణం జరుపుకుంటున్నాము. దానికి సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారు మరియు అన్ని పార్టీల వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా నామదేవ్ మహారాజు మా కులానికే గర్వకారణము. ఎందుకోసం అంటే ఆయన పుట్టింది 12 క్రీస్తు శకము 1270, 1270 నుంచి 1350 వరకు ఆయన చేసినటువంటి ఆ భక్తి, ఆయన ఒక భక్తాగ్రేసరుడు, ఆయన అంటరానితనాన్ని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా నిరుపేదలు ధనికుల మధ్య ఉన్న తేడాని కూడా ఆయన గుర్తించి దానికోసమై అది నిర్మూలనకై ఆయన నార్త్ మొత్తం తిరగడం జరిగింది. Not only Maharashtra, ఆయన పోయింది గుజరాత్ పోయిండు, పంజాబ్లో ఇలా దేవునితో సమానంగా చూస్తారు. అది మా గర్వకారణం. కొంతమంది మా పిల్లలకు కూడా నామదేవ్ మహారాజ్ అంటే తెలియదు. అది తెలియాలని సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పేసి ఇవాళ మేరు సోదరులందరూ కూడా కంకణబద్దులై నిజామాబాద్ మేరు సభ్యులందరూ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి పండుగ వాతావరణం నెలకొల్పుతున్నారు. అదేవిధంగా డైరెక్ట్గా ఎంత భక్తాగ్రేసరుడు అంటే నామదేవ్ మహారాజ్కు డైరెక్ట్గా రొట్టెలు తినిపించినటువంటి మహాభక్తాగ్రేసరుడు మన విఠలేశుడికి నామదేవ్ మహారాజు రొట్టెలు డైరెక్ట్గా తినిపించినటువంటి మహనీయుడు, భక్తాగ్రేసరుడు. ఆయన యొక్క విగ్రహాన్ని మేము ఇవాళ ప్రతిష్టాపించుకున్నందుకు మా జన్మ ధన్యమైంది. నిజామాబాద్ మేరు సభ్యులతో పాటు అందరి జన్మ కూడా ధన్యమైందని ఇవాళ మా నేషనల్ ప్రెసిడెంట్ కూడా ఇక్కడికి రావడం జరిగింది, ధీరుడే గారు. వాళ్ళకు కూడా మరి ఇతర జిల్లాల నుంచి తరలి వచ్చిన వరంగల్, మళ్ళీ కామారెడ్డి, ఇతర జిల్లాల నుంచి వచ్చిన మా మేరు బంధువులందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై నామదేవ్ బాబా.
సంవత్సరాల INDOOR నగర మేరు కులస్తుల యొక్క కళ సాకారమైనటువంటి రోజు. మేరు కుల గురువు సంత్ శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలనే ఉద్దేశంతో బీసీ సంఘాల వారు ఏర్పాటు చేసినటువంటి మహనీయుల పార్క్లో అన్ని విగ్రహాల పక్కన మా మేరు కులస్తుల కుల గురువైనటువంటి సంత్ నామదేవ్ మహారాజ్ గారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం ఈరోజు మేరు కులస్తుల యొక్క సుధనంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఒక గొప్ప సంఘ సంస్కర్త, భక్తి ఉద్యమాన్ని నడిపించి మహారాష్ట్రలో పుట్టినటువంటి పండరీపురంలో పుట్టినటువంటి సంత్ నామదేవ్జీ మహారాజ్ మరి ఒక్క మహారాష్ట్రకే పరిమితం కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హర్యానా, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో మరి వార్కారీ సాంప్రదాయాన్ని స్థాపించి పంజాబ్లో కూడా సిక్కుల గురువైనటువంటి గురు గ్రంథ సాహిబ్లో వారి గురు గ్రంథ సాహిబ్లో కూడా నామదేవ్జీ మహారాజ్ యొక్క 65 అభంగాలను చేర్చడం, మరి సిక్కులందరూ కూడా నామదేవ్జీ మహారాజును గురువుగా గౌరవిస్తారు. అంటే ఒక్క భక్తి అనేటువంటిది ఒక కులానికో ఒక మతానికో పరిమితం కాకుండా యావన్ మంది భక్తులందరికీ సర్వమత సౌభ్రాతృత్వాన్ని, అదేవిధంగా సనాతన హిందూ ధర్మాన్ని కాపాడినటువంటి గొప్ప మహనీయుడు, సంఘ సంస్కర్త, భక్తాగ్రేసుడు, సాక్షాత్తు విఠలేశ్వరునికి రొట్టెలు తినిపించినటువంటి మహానుభావుడు. అటువంటి మరి భక్తి ఉద్యమాన్ని నడిపించినటువంటి సంత శిరోమణి సద్గురు నామదేవ్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఎక్కడా లేకుండా నిజామాబాద్ నగరంలో మహనీయుల పార్కులో ఏర్పాటు చేసుకోవడం INDOOR నగరం యొక్క మేరు కులస్తుల, INDOOR జిల్లా యొక్క మేరు కులస్తుల గర్వకారణం. సంత్ శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ కి.